హాయ్ అండి, మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఇదిగోండి, మేమైతే చర్చికి అయితే వెళ్ వెళ్ళాము. మేమైతే చర్చికి అయితే వెళ్తున్నామండి. అదిగోండి, చర్చి దగ్గర అయితే ఉన్నాం మేము. ఇదిగోండి, మాకైతే భోజనాల కార్యక్రమం అయితే జరుగుతుంది. అదిగోండి, మేమందరం అయితే చక్కగా కొత్త బట్టలు కట్టుకొని చర్చికి అయితే వెళ్ళామండి. ఇదిగోండి, మా వాళ్ళందరినీ అయితే కలిసి అందరం అయితే ఫోటోలు దిగి వెళ్తున్నామండి. అదిగోండి, మా వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అని చెప్తున్నారండి. మా తోటికోడలు, మా ఆడపడుచు, అక్క, మా అత్తగారులు అందరూ కూడా అయితే ఉన్నారండి. ఇదిగోండి, చర్చిలోనైతే ప్రార్థన అయితే జరుగుతుంది. చర్చికి అయితే వచ్చేసాం మేమైతే. చర్చి లోపలైతే ఉన్నామండి. మాకైతే నైటు థర్టీ ఫస్ట్ నైటు ప్రార్థన ఉంటుందండి. మళ్ళీ పొద్దున్నే కూడా ప్రార్థన ఉంటుంది. అసలు ఈ సంవత్సరం అంతా కూడా మేము చర్చిలోనే గడుపుతామండి. నాలుగు ఐదింటి వరకు కూడా చక్కగా చాలా హ్యాపీగా ఉంటుంది రోజంతా మేము కలిసి మెలిసి ఉంటే. ఇదిగోండి, ఇక్కడైతే భోజనాల కార్యక్రమం అయితే జరుగుతుందండి. మాకైతే బిర్యానీ చేశారండి. ఇదిగోండి, మా పెద్దమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే కూర్చొని తింటున్నారండి. చూడండి, పిల్లలు పిల్లలందరూ కూడా కలిసి తింటున్నారు. ప్రతి ఒక్కరు కూడా తింటున్నారండి. మనకి సంవత్సరానికి ఒకసారి అయితే చర్చిలో భోజనాలు అయితే పెట్టుకుంటాం మేము. అందుకని అయితే ప్రతి ఒక్కరు కూడా భోంచేసి అయితే వెళ్తారండి, బంధువులు అందరూ కూడా. అదిగోండి, పిల్లలు చూడండి హాయ్ చెప్తున్నారు. అదిగోండి, కుమారత్తయ్య, కుమారత్తయ్యల తోటికోడళ్ళు వీళ్ళందరూ కూడా అయితే భోజనాలు.